భారత్తో జరుగుతున్న తొలి టెస్టులో సౌతాఫ్రికా ఆధిక్యం దిశగానే దూసుకెళ్లింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి సౌతాఫ్రికా అరవై ఆరు ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల యాభై ఆరు పరుగులు చేసింది. అయితే డిన్ ఎల్గర్ అయితే నూట నలభై పరుగులు చేసి బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. శతకంతో తను మొత్తం భారత బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఇక డేవిడ్ బెడింగ్హమ్ కూడా హాఫ్ సెంచరీతో రాణించాడు. ఎల్గర్తో పాటు మార్కో జాన్సన్ కూడా క్రీజ్లో ఉన్నాడు. ఇక సౌత్ ఆఫ్రికా పదకొండు పరుగుల ఆధిక్యంతో ఉంది. భారత బౌలర్లలో బుమ్రా, సిరాజ్ రెండేసి వికెట్లు తీగా, ఇక ఈరోజు ఆట మొదలయ్యే సమయానికి కేఎల్ రాహుల్ సెంచరీ పూర్తి చేసుకుని అదరగొట్టేశాడు. ఇక ప్రసిద్ధ కృష్ణ ఒక వికెట్ పడగొట్టగా బ్యాడ్ లైట్ కారణంగా నిర్ణీత సమయం కంటే ముందే ఎంపైర్లు ఆటను ముగించేశారు. అంతకు మునుపు రెండు వందల ఎనిమిది పరుగులకు ఎనిమిది వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు ఆటను కొనసాగించిన టీమిండియా కేఎల్ రాహుల్ నూట ఒక్క పరుగులు చేశాడు. మెరుపు శతకం పూర్తయిన తర్వాత తొలి ఇన్నింగ్స్ను నూట రెండు వందల నలభై ఐదు పరుగులకు ముగించింది. సిరాజ్తో తొమ్మిదవ వికెట్కు నలభై ఏడు పరుగులు జోడించిన రాహుల్ చివరి వికెట్గా వెనుతిరిగాడు. వేగంగా పరుగులు చేసిన రాహుల్ సిక్సర్తో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. అయితే భారత బ్యాటర్లలో రాహుల్ తర్వాత విరాట్ కోహ్లీ ముప్పై ఎనిమిది, శ్రేయస్ అయ్యర్ ముప్పై ఒకటి, శార్దూల్ ఠాకూర్ ఇరవై నాలుగు టాప్ స్కోరర్లుగా నిలవగా, ఇక కగిసో రబాడా ఏకంగా ఐదు వికెట్లు తీసేశాడు. అనంతరం తొలి ఇన్నింగ్స్ ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా ఆదిలోనే సిరాజ్ షాక్ ఇచ్చేశాడు. ఓపెనర్ ఎయిడెన్ మార్క్రమ్ను ఐదు వికెట్లు ఐదు పరుగులు చేసి కీపర్ క్యాచ్గా పెవిలియన్కి పంపించాడు. క్రీజ్లోకి వచ్చిన టోనీ డి జోర్జీతో జాగ్రత్తగా ఆడిన డిల్ ఎల్గర్ మరో వికెట్ పడకుండా తొలి సెషన్ ముగించారు. దాంతో సౌత్ ఆఫ్రికా నలభై తొమ్మిది పరుగులు చేసి ఒకే ఒక వికెట్ కోల్పోయి లంచ్ బ్రేక్కి వెళ్ళింది. అనంతరం సాధికారికంగా బ్యాటింగ్ చేసిన ఈ జోడీ సౌత్ ఆఫ్రికా స్కోర్ బోర్డును ముందుకు దూకిచ్చేశారు. తొంభై మూడు పరుగుల భాగస్వామ్యంతో ప్రమాదకరంగా మారిన ఈ జోడిని జస్ప్రీత్ బుమ్రా విడదీశాడు. ఇక టోనీ డి జోర్జీని క్యాచౌట్గా పెవిలియన్కు చేర్చాడు. తన మరుసటి ఓవర్లోనే క్రీజ్లోకి వచ్చిన కీగన్ పీటర్సన్ను స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్డ్ చేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా తొమ్మిది పరుగుల వ్యవధిలోనే రెండు వికెట్లు కోల్పోయింది. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన డేవిడ్ బెడింగ్హమ్తో డిన్ ఎల్గర్ ఇన్నింగ్స్ను నడిపించాడు. డెబ్బై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అతను అనంతరం మరింత ధాటిగా ఆడుతూ నూట నలభై బంతుల్లో శతకాన్ని అందుకున్నాడు. ఇక ఈ రకంగా కనుక చూసుకున్నట్టయితే స్టంప్స్ పడే టైంకి, అంటే ఇక్కడ చివరి సెషన్లో ఇంకా ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా జట్టు భారత జట్టు కంటే లీడింగ్లోనే ఉంది. అంటే రెండు రెండు వందల నలభై ఐదు పరుగులు భారత్ ముగించినట్టయితే దానికి కొన్ని పరుగులు జోడించి సౌత్ ఆఫ్రికా జట్టు రెండు వందల యాభై ఆరు పరుగులు చేసి రెండో రోజు ఆటను ముగించింది. మరి రేపు ఏం జరుగుతుందో చూడాలి.